పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఒక డే బ్లాగ్ అండి. ఇది షూట్ అయితే సాటర్డే రోజు చేస్తున్నాను, మరి ఎప్పుడు పోస్ట్ చేస్తామో తెలియదు కానీ సాటర్డే రోజు చేస్తున్నాను. నా రొటీన్ ఎలా ఉంటుంది, పనులు ఎలా ఉంటాయి అనేది, అలాగే స్పెషల్గా వంట ఈరోజు చేస్తున్నాను అనమాట. అవన్నీ వీడియోలో షేర్ చేస్తానండి. మార్నింగ్ అయితే ముందు లేవంగానే ఒక రౌండ్ ఇల్లు ఊడ్చుకోవడము, వాటిని పెట్స్ని తీసుకెళ్ళడము, ఇవన్నీ అయిపోతాయి. అవన్నీ నేను షూట్ చేయలేదు. తర్వాత పూజ, సాటర్డే రోజు అసలు నాకు అక్కడ పూజ దగ్గర కూర్చుంటే లేకపోతేదండి. అంటే వ్రతం చేసి 7 వారాల వ్రతం 2 టైమ్స్ చేశాను. ఇంక అప్పటి నుంచి ఏంటో అదొక అలవాటు అయిపోయింది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఈరోజు పూరీ చేసాము. ఆ క్లిప్స్ పెడతాను చూడండి. నూనె ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకుని వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే కట్ చేసిన 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి వేసుకుని వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం. యాక్చువల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఎప్పుడు వెల్లుల్లిపాయ ఒక్కటే వేస్తాను, కానీ ఇవాళ వెల్లుల్లిపాయలు ఒలిసిలేవు, లేట్ అవుతుందని ఇంకా వేస్తాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత టొమాటోస్ ప్యూరీ అండి. ఇది ఒక మీడియం సైజువి 4 టొమాటోలు, మీరు తినే పులుపుని బట్టి వేసుకోవాలి, మరి పుల్లగా ఉన్నా బాగోదు. ఇది టమాటా మంచిగా వేగిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, ఇది ధనియాలు జీలకర్ర కలిపి వేయించిన పౌడర్ అండి, ఒక హాఫ్ స్పూన్. అంటే ఇది ఫ్లాట్గా ఉంటుంది కనుక హాఫ్ టేబుల్ స్పూను. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కనుక కారం కొంచెం చూసి వేసుకోవాలి, రుచికి సరిపడినంత కారం. కానీ నేనైతే దాదాపుగా 3/4 కేజీ ఆలు తీసుకున్నానండి, దానికి సరిపడా వేసాను మసాలాలు. కొంచెం ఈ ఆయిల్లో టమాటాతో పాటు మసాలా కూడా ఒక్కసారి జస్ట్ అలా ఒక 30 సెకండ్స్ ఏం చేస్తే మంచిగా ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. వేగిన తర్వాత ఆలు, ఇవి ఈ స్పెసిఫిక్గా ఈ రెసిపీకి ఆలు అంతగా ఏమి వేగాల్సిన పని లేదు, విజిల్ పెట్టేస్తాం కనుక. ఒకసారి జస్ట్ అలా పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి 1-2 నిమిషాలు. ఒకవేళ మటర్ కూడా వేసుకోవాలనుకుంటే ఆలు టమాటో మటర్ కూడా వేసుకోవాలి అనుకుంటే కనుక బఠానీ, మనం ఫ్రోజన్ బఠానీనే కనుక ఇప్పుడు సీజన్ కాదు కదా, సో అవి కూడా ఈ టైంలో వేసుకుంటే సరిపోతుంది. అలా వేగినాక మనకి ఆల్మోస్ట్ ముక్కలు మునిగేంత వాటర్ అయితే పోయాలండి, ఎందుకంటే ఇది ఉడికిన తర్వాత కొంచెం మనకి ఎక్కువ లిక్విడ్ కావాలి కనుక కొంచెం మునిగేంత వరకు పోయాలి. మా ఇంట్లో అయితే కొంచెం ఇట్లా ఆలు టమాటో కూర అసలు వాటర్ పోయకుండాను వండుతాము, ఇలాగ కూడా వండుతాము అనమాట. ఇంక ఇప్పుడు విజిల్ పెట్టేసి 3 నుంచి 4 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇదిగోండి కూర అయిపోయింది, సేమియా చేస్తున్నాను. అందరూ ఉన్నప్పుడు కొంచెం అట్లా స్పెషల్గా చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. అది ఉడుకుతూ ఉంది. సేమియా రెసిపీ రీసెంట్గా పెట్టానని అదేం షూట్ చేయట్లేదు. ఈ లోపల పిండి కలిపేస్తున్నాను. గోధుమ పిండితోటి కొంచెం ఒక 2 స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకుని కొంచెం ఒక చిటికెడు ఉప్పు వేస్తే బాగుంటుంది పూరి. ఉట్టిది పంచదారతో తినే అలవాటు ఉందన్నమాట నాకు సంజన. ఉప్పు లేకపోతే మళ్ళీ అది టేస్ట్ ఉండదు. లాస్ట్లో ఒక పూరి పంచదారతో తినాలి. ఏదైనా తినకూడదు చేయకూడదు అంటే తినకూడదు వాస్తవంగానే, కాకపోతే కొన్ని కొన్ని అట్లా తప్పదన్నమాట, తప్పదు. ఆయిల్ ఏమి వేయట్లేదండి, జస్ట్ వాటర్ తోటే కలిపేస్తున్నాను. గట్టిగా కలుపుకోవాలి పూరి పిండి అనేది, తెలిసిందే కదా అందరికీ. చక్కగా మంచిగా కలిపేసి పెట్టేస్తే ఇది కూడా అయిపోతుంది ఈ సెక్షను. ఇదిగోండి కూర కూడా చక్కగా రెడీ అయిపోయింది. కొంచెం ఏంటంటే అక్కడొక ముక్క అక్కడొక ముక్క ఇట్లా చితిపితే అప్పుడు మరీ నీళ్ళు లేకుండా ఉంటుంది అనమాట. అది చూసారా, పులుసు కూడా చిక్కగా ఉంటుంది అట్లా. ఇదిగోండి సేమియా కర్రీ రెండు అయిపోయినాయి. అయితే ఆరుతుందని చెప్పి రెండిట్లోకి తీసి ఉంచాను, దడాల్ రెండిట్లోకి తీసి ఉంచాను అనమాట, తొందరగా ఆరాలని చెప్పి.
ఇదిగోండి చక్కగా అన్నీ కూడా రెడీ అయిపోయినాయి కూర అంతా కూడా. ఇంకా పూరీ చేసేస్తున్నాను. పూరీలు చక్కగా సరిపడా సైజు రావాలంటే ముందే మనం సరిపడాగా ఇలా రోల్ చేసుకుని కట్ చేసుకుంటే సరిపడా సైజు వస్తాయి. కాకపోతే ఇక్కడ ఒక చిన్న పొరపాటు జరిగింది. పూరీలు వేసేది కానీ తీసేది కానీ అవుట్పుట్ పెట్టేది అంతా క్లిప్పు మిస్ అయిపోయిందండి. అంటే నేను ఆన్ చేయలేదు పొరపాటుగా. మీకు అయితే
ఆన్ చేసామనుకున్నా మంచి.
అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి అట్లా.
సో టిఫిన్ తినేసి అంతా అయిపోయినాక మొత్తం అంతా గ్యాస్ అంతా క్లీన్ చేసేసుకుని వంట చేయడానికి రెడీ అయ్యానండి. అయితే ఇవాళ ఏంటంటే స్పెషల్ పప్పు పాలకూర చేస్తున్నాను. ఇది స్పెషల్ ఏంటి అనుకోకండి, చెప్తా. ఇది దగ్గర చూపించమంటారా? దగ్గర చూపించేస్తా. లాస్ట్ టైం కూడా కంప్లైంట్ చేశారు. మనకి తెల్లగల్జేరు ఉంటుంది కదండి, మధ్య తోటలో బీభత్సంగా వచ్చింది. ఇదిగోండి కొన్నేమో ఇట్లా కాడలతోటి బాగా అప్పుడే మొలిసిన మొక్కలేమో కాడలతోటి ఉంచేసాను. కొంచెం పెద్దవేమో అతే శుభ్రం చేసేసారు, ఆకులు రెడీ చేశారు. మనకి పేర్లేని రోగానికి పెన్నేరు అంటారు. అంటే ఏం ప్రాబ్లమో తెలియని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అంటే మన దేనికి వచ్చింది ఏంటనేది, అలాంటి వాటికి కూడా పనిచేస్తుంది అంటండి ఇది తెల్లగల్జేరు. చాలా చాలా మంచిదంట, మెడిసినల్ వాల్యూస్ ఉంటాయంట. ఇది డైరెక్ట్గా మనము, ఇంకా నేనైతే ఇలా చేస్తాను, ఇంకా డైరెక్ట్గా తినాలంటే మీరు ఎలాంటి రెసిపీస్ చేస్తారనేది నాకు తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. అంటే దానికంటూ ఒక ఫ్లేవర్ ఉండదు, కొంచెం పసరవాసన వచ్చినట్టు ఉంటుంది అనమాట. ఉట్టి చేస్తే తినరేమో అన్న దీంతో నేనేం చేస్తానంటే, ఇదిగోండి పప్పులోకి ఎప్పుడు కూడా లేత కరివేపాకుని అలా కొంచెం వేసేస్తా. పప్పు పాలకూర చేసిన దేంట్లోకైనా కానీ కట్ చేసిన ఉల్లిపాయ, ఒక 5-6 పచ్చిమిర్చి, ఈ అందరం కామన్గా వేసుకునేవే. ఆకులు అయితే ఇంకా కట్ చేసే పని లేదు కదండి. ఈ ఆకులు వేసేసి ఇంకా కట్ చేయాల్సిన పాలకూర అదంతా కట్ చేసేసుకుని కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలి.
ఇక్కడ ఒక చిన్న టిప్ అండి. ఇదిగోండి, మనం కుక్కర్ మూత పెట్టేటప్పుడు లోపల వైపున కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకుంటే పొంగిపోకుండా ఉంటుంది పప్పు ఎప్పుడు కూడా. అలాగే ఒక స్పూను ఉడికేటప్పుడు, పప్పు ఉడికేటప్పుడు కుక్కర్లో కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే గ్యాస్ అలగట్లే. ఇంకోటి ఏంటంటే పప్పు నానబెడితే కూడా పొంగకుండా ఉంటుందండి. అది సంగతి. ఒక 2 విజిల్స్ వస్తే సరిపోద్ది పప్పు నానింది కనుక. ఈ లోపల వంకాయ పకోడీ అలాగే మటర్ వంకాయ పకోడీ బఠానీ కూర కోసం అనమాట. ఈ ఉల్లిపాయలు కోసేసి పెడతాను నేను, పెట్టాక ఒకసారి రెడీ చేసుకుందాము. వంకాయ పకోడీ కూరకండి కొంచెం ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పడుతుంది. అయితే పకోడీ వేస్తాను, ఇందాక పూరి వేసినప్పుడే నేను అది క్లిప్ తీయడం మర్చిపోయాను హడావుడిలో. ఏం లేదండి, సింపుల్గా మనం పకోడీ కలుపుకుంటాం కదా, కాకపోతే మరి గట్టిగా కలపొద్దు. ఉల్లిపాయలు కూడా ఎక్కువ అవసరం లేదు, ఊరికే జస్ట్ కొంచెం అంతే. ఒక చిటికెడు ఉప్పు, చిటికెడు కారం, ఒక చిటికెడు సోడా వేసేసి ఇలా పకోడీ వేసుకోవాలి చిన్నవి. నేను దగ్గరికి కూడా చూపిస్తాను తర్వాత. వేసి పెట్టేశాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ రెడీగా ఉంది. నూనె కాగే లోపల కొన్ని వంకాయలు కూడా కోసేసుకుంటే ఇంకా కూర తిరగమాత వేసుకోవచ్చు. వంకాయలు పొడుగ్గా కోసుకోవాలి. ఈ కాయలు చూడండి మన తోటలో వచ్చినాయే, కాకపోతే చిన్న చిన్నగా ఉన్నాయి. ఎండాకాలంలో పడ్డ పిండి కదా, పెద్ద మామూలుగా అంత పెద్ద పెద్ద కోసేవాళ్ళం, ఇంతే ఉన్నాయి ఇప్పుడైతే. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, పప్పులు, జీలకర్ర, వెల్లుల్లిపాయ అన్నీ వేసేసుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత వంకాయ ముక్కలు వేసేసుకుని కొంచెం వేగనివ్వాలండి. ఒక కొద్దిగా ఉప్పు వేసేసుకుని వంకాయ ముక్క వేసినప్పుడు ఫ్లేమ్ హైలో పెడితే ముక్క చిట్లిపోకుండా ఉంటుంది. మనం దగ్గరే ఉండి తిప్పుకుంటూ ఉంటే కనుక. ఉప్పు కూడా కొంచెం ఇలా తిప్పి జస్ట్ ఒక 1 మినిట్ ఆగి ఈ ముక్కలన్నీ కొంచెం వేడెక్కినాక వేస్తే బాగుంటుంది. ఇదిగోండి చూసారా, చక్కగా ముక్క కొంచెం వేగింది కదా. ముక్క కండ రావటం అట్లా ఏమి ఉండదండి. చక్కగా మనం కోసేటప్పుడు కొంచెం ఉప్పు నీళ్ళలో వేసేసుకుంటే కండ్ర ఏం రాదు. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు, అలాగే రుచికి తగినంత కారం. ఇక్కడ నేను అర కేజీకి తక్కువ, పావు కేజీకి ఎక్కువ ఉన్నాయండి వంకాయలు. అంటే మళ్ళీ ఇప్పుడు మొన్న మా దేవు అట్లాగే అమ్మ రుచికి తగినంత అంటే ఎంత వేయాలమ్మా అంటున్నాడు వీడియో ఏదో చూసి. అట్లా మీకు డౌట్ వస్తే ఇది ఆ జీలకర్రను ధనియాలు వేయించిన పౌడర్ అండి. అలాగే ఇదిగోండి కొంచెం ఒక పావు స్పూన్ అంతే, అది స్కిప్ చేయొచ్చు, లేకపోతే మామిడికాయ పౌడరు, ఆమ్చూర్ పౌడరు వేసేసి ఒకసారి కలిపేసుకుని మనము రెడీగా ఉంచుకున్న పకోడీ వేసుకుని మంచిగా తిప్పేయాలండి. యాక్చువల్గా ఈ ప్రాసెస్లో ముందు పకోడీ వేయకూడదు, బఠానీ వేసి కొంచెం కలిపినాక అప్పుడు పకోడీ వేసుకోవాలి. నేను మర్చిపోయాను. కానీ ఇది ఫ్రోజన్ బఠానీనే కనుక ఊరికే ఉడికిపోతుందండి, ఏమి కంగారు పడాల్సింది ఏం లేదు. మనం ఉప్పు ఏంగానే పకోడీ వేస్తే ఏంటంటే నీరు వస్తుంది కదా, చక్కగా ఈ పకోడీ అది కూడా డ్రై అయిపోకుండా చక్కగా మంచిగా మగ్గుతుందండి. అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. బఠానీ కొంచెం తక్కువ వేసాను. మీరు అంటే ఇష్టపడి తింటే కనుక కొంచెం బఠానీ కూడా పకోడీ వేసినంతగా ఈక్వల్గా వేసుకోవచ్చు. చక్కగా ఇప్పుడు ఏం చేయాలంటే ఫ్లేమ్ పూర్తిగా లో ఫ్లేమ్ పెట్టేసేయాలి. పెట్టేసి మంచిగా మూత పెట్టేసి అలా మగ్గనివ్వాలన్నమాట. ఈ ఫ్లేవర్ అంతా కూడా పకోడీకి బఠానీకి అంతా మంచిగా పట్టేటట్టుగా మగ్గనివ్వాలి, అంతే. ఇంకా కింద అడుగు పట్టడం అట్లా ఏం ఉండదండి. డౌట్ వస్తే కనుక కొంచెం ఇలా చేతిలోకి వాటర్ తీసుకొని చిలకరించండి, అంతే.
ఇదిగోండి వంటలు అయితే ఇలా అయిపోయినాయి. మీరు కూడా అప్పుడప్పుడు ఇలా స్పెషల్గా ప్లాన్ చేస్తుంటారా? ఒక్కరోజు అంతేనండి, అన్నీ అనుకోకుండా హెవీ ఐటమ్స్ అయిపోతాయి. కాకపోతే అందరూ ఉన్నప్పుడు ఏంటంటే అట్లా సరదాగా చేసుకుంటే నాకు బాగా ఇష్టం అట్లా వండి పెట్టడం అనేది. మరి మీరు కూడా ఇంతేనా అనేది తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. నా వంటలు ఎలా ఉన్నాయి అనేది కూడా చెప్పండి. మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని ఆశిస్తూ మీ సునీత.